hi friends, బతుకమ్మల పండుగ రోజు మా అన్వేష్కి అయితే చాక్లెట్ అయితే ఇస్తున్నా. మా వాడు తీసుకుంటుండు. ఇప్పుడు చూడొచ్చు, బతుకమ్మల పండుగలు అయితే స్టార్ట్ అయితే అయినాయి. మా కుటుంబం అంతా బతుకమ్మ పండుగ సంబరాలలో అయితే మంచిగా అయితే పాల్గొంటుర్రు. ఇక బతుకమ్మలు అయితే ఈ విధంగా అయితే తీసుకుపోతుర్రు. బతుకమ్మలు ఆడిన తర్వాత అయితే తీసుకుపోతుర్రు. మా శ్రావణి, చైతన్య, అత్తమ్మ వీళ్ళంతా కూడా, మా వదినలు వాళ్ళంతా అయితే ఉన్నారు. బతుకమ్మల పండుగ రోజు అయితే మంచిగా అయితే సెలబ్రేట్ అయితే చేసుకుంటుర్రు. మీరు ఇక్కడ చూడొచ్చు వీడియోలో. బట్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. చాలామంది అయితే చూస్తారు, బట్ సబ్స్క్రైబ్ అయితే చేస్తారు. సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఒక ఫోటో. ఓకే, ఓకే, అయిపోయింది, నడువండి ఇక. ఇక నెక్స్ట్ తర్వాత ఇక బతుకమ్మని అయితే నీళ్ళలో అయితే ఇడుస్తుర్రు. ఇక్కడ చూడొచ్చు, కానీ బాగుంటుంది బతుకమ్మ పండుగ రోజు అయితే. మోక్ష, ఇక్కడ్రా, అక్కడ పోకు. మోక్ష, ఇక్కడ్రా. చిన్నపిల్లలు కూడా ఉన్నారనమాట. ఇక్కడ గుండంలో అయితే బతుకమ్మలు అయితే ఇడుస్తారు అనమాట వాటర్లో. మీరు ఇక్కడ చూడొచ్చు, మా అన్న బతుకమ్మలు అయితే ఇడుస్తారు. మీరు ఇక్కడ అయితే చూడొచ్చు, చాలా బాగుంటుంది. Please subscribe this video. Thank you.